హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి థర్టీ ఇంచెస్ blouse cutting అండి. అలాగే మీరు వీడియో చూస్తూ కూడా blouse cutting అనేది కట్ చేసుకోవచ్చండి. పేపరు ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా పేపర్ అనేది పెట్టుకోండి. అలాగే అది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది పెట్టుకోండి. ఇందులో నేను కొన్ని ఈజీగా ఉండేటట్టు టిప్స్ అయితే చెప్తానండి. అవి ఫాలో అయ్యి కట్ చేశారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు blouse cutting అనేది ఇబ్బందిగా అనిపించదు, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఎప్పుడైనా కానీ ఇలా ఇప్పుడు ఇది మనం ఫస్ట్ బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు అన్ని పార్ట్స్ కూడా కరెక్ట్గా కట్ కటింగ్ అనేది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనం బ్యాక్ పార్ట్కి మనకి ఇలా క్లోజ్గా ఉంటుంది. మీకు కొంచెం బండ గుర్తుగా చెప్తున్నానండి. చూడండి, ఇలా క్లోజ్గా ఉండేదేమో ఇక్కడ సైడ్, ఇది ఎలా అయితే క్లోజ్గా ఉంటుందో ఇక్కడ సైడ్ కూడా క్లోజ్గా ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఈ క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. ఓకేనా అండి? ఈ క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. మీకు బండ గుర్తుగా చెప్తున్నాను. ఇది క్లోజ్గా ఉంటుంది కదా, ఈ క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. ఈ ఓపెన్స్ రెండు కూడా ఎప్పుడు మనకు ఆపోజిట్లో ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇవి ఆపోజిట్లోనే ఉండాలి అన్నట్టు. అయితే క్లాత్కి కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. మీరు కొన్ని క్లాత్లో గమనించండి, హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. హెచ్చు తగ్గుల కోసం మీరు ఇలా మార్కింగ్ చేసుకొని ఒక పాదం మంద మార్కింగ్ చేసి ఇది కటింగ్ అనేది చేసేసాలి. మరొక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ కుట్టు కోసం ఇది హాఫ్ ఇంచ్ కానీ పాదం మందం కానీ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. కొంచెం కుట్టు మీద అవగాహన ఉన్న వాళ్ళైతే పాదం మందం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇదేమో కటింగ్ చేసుకోవాలి, ఇది కుట్టులోకి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ని రివర్స్లో తీయకుండా చూపిస్తున్నానండి. ఎందుకంటే మీకు నెక్, షోల్డర్ ఇవి రెండు అర్థం కావాలా, ఎలా కొలత తీసుకోవాలి అని చెప్పేసి. ఇవి రెండు కూడా సమానంగా ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా చాలా వరకు వీడియోస్లల్లో అర్థమవుతుందాక మాకు బాగా క్లారిటీతో చెప్తున్నారు. అలాగే ఆది బ్లౌజ్ కొలతలతో చెప్పండి, ఇక్కడ షోల్డర్ నెక్ దగ్గర కూడా మాకు ఇంకా క్లారిటీతో చెప్పండి అని చెప్పేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు సైడ్ జెంటిక్స్ అనేటివి ఉంటాయి కదండి, ఈ సైడ్ జెంటిక్స్ కోసం మనం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ అంటే ఇగో ఇక్కడ ఇదండి, ఓకేనా. అలాగే ఇక్కడ మనకి ఈ సైడ్ జెంటిక్స్ దగ్గర ప్లేస్ అనేది కావాలి కదండి, ఇక్కడ మన క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉండాలి కదా. దీనికోసం మీరు టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టేసుకోవచ్చు. మీ క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, మామూలుగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మూడు గుర్తులు కంపల్సరీగా గుర్తు పెట్టుకోండి మీరు. ఒకటి ఫస్ట్ కుట్టు దగ్గర డాట్స్ కోసం, సైడ్ జెంటింగ్స్ కోసం, ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి ఇది కరెక్ట్గా ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పాదం మందం పైకి వేసుకోవాలి, ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు, ఇవి రెండు కంపల్సరీగా చేసుకోవాలి, ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మీరు రైట్ సైడు ఇక్కడ నుంచి ఈ చంకభాగం కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ వరకు కరెక్ట్గా చూడండి. ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, వీటి కోసం ఇక్కడ తీసుకున్నాం కదా, దీనికి స్ట్రైట్గా ఇలా తీసుకోండి. ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, పాదం మందం పైకి కుట్టు కోసం అన్నట్టు అది. ఓకేనా అండి? ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు నెక్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మీరు ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నాక తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. ఇలా పట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ ఇలా చేసేయండి. అలాగే మన కుట్టు కోసం కావాలి కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా సేమ్ అంతే, ఫస్ట్ కుట్టు దగ్గర మళ్ళీ ఎక్స్ట్రా కోసం ఇలా రెండు మార్కింగులు చేసుకోండి. ఇది ఇప్పుడు తీసేసేయండి. ఈ కింద సైడ్ ఎలా తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ చూడండి, టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ మనము టూ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువ పెట్టుకుందాం, దగ్గర దగ్గర త్రీ పెట్టుకుంటున్నాం అన్నట్టు. ఇక్కడ మనకు టూ అండ్ హాఫ్ వస్తే ఇక్కడనేమో త్రీ పెట్టుకుంటే సరిపోతుంది, రౌండ్గా నెక్ అనేది వస్తుంది అన్నట్టు. లేదంటే టూ వచ్చింది అనుకోండి, టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇక్కడ మాత్రం కంపల్సరీగా షోల్డర్ త్రీ ఇంచెస్ ఉంటే మీకు భుజాలు అనేటివి పడిపోకుండా కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు బ్లౌజ్ అనేది. కాబట్టి మనం ఇక్కడ ఎప్పుడు కూడా షోల్డర్ త్రీ పెట్టుకోవాలా, ఇక్కడ టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ పెట్టుకోవాలా. మీ ఆది బ్లౌజ్ కొలతను బట్టి తీసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఎక్స్ట్రా మేము రెండు మార్కింగ్లు వేసుకుంటాం. ఓకేనండి? ఇలా వేసుకున్నాక ఇక్కడ మనం ఎక్స్ట్రా మెయిన్ ఇవి రెండు ఫస్ట్ పొడుగుతో తీసుకున్నాం కదా అవి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదండి, ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదండి, ఈ ఎక్స్ట్రా నుంచే మార్కింగ్ అనేది చేసుకోవాలి.
టైం చెప్పిందే.
ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా. ఓకేనండి? ఇప్పుడు మనం ఇక్కడ కూడా సేమ్ అంతే, ఎక్స్ట్రా కోసం పెట్టుకునే నుంచే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడనేమో ఇది కూడా అంతే, ఎక్స్ట్రా కోసం ఇక్కడ పెట్టుకున్నాం కదా, దాని నుంచే మార్కింగ్ అనేది చేయాలి. ఇలా వేసేసేయండి మార్కింగ్, ఇలా క్రాస్గా వస్తుందండి. ఇక్కడనేమో మనము హాఫ్ ఇంచు తీసుకోవాలి, రౌండ్గా తీసుకోండి. ఇలా ఇలా రౌండ్గా వేసుకోవాలి హాఫ్ ఇంచ్. ఇక్కడ ఇక్కడనేమో మనం వన్ ఇంచు తీసుకోవాలి మార్కింగ్ వచ్చేసి. ఇక్కడ వన్ ఇంచుకు మార్కింగ్ అనేది చేసుకున్నాక తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా కలిపేసేయండి ఇలా. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడనేమో వన్ ఇంచు తీసుకోవాలి కొలత మాత్రం, ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు రాసి పెట్టుకోండి మీరు ఇలా. ఇప్పుడు వచ్చేసి మనము ఈ డాట్స్ నుంచి ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్కి ఇలా కలిపేసేయండి. అలాగే సైడ్ జెంటింగ్స్ కోసం క్రాస్గా వేసుకోండి కొంచెము. మీరు మీ ఆది బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి, క్రాస్గా ఉంటాయి. ఇక్కడ మనకు మార్కింగ్ అనేది క్రాస్గా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను కింద సైడు ఇక్కడ కటింగ్ అనేది చేసేసేయమన్నాను కదండి, ఇది కట్ చేసేసేయండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అయితే మీషో నుండి శారీస్ అలాగే కుర్తీస్ ఆర్డర్ చేశానండి, చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అనేది ఎంత ఎంత పడింది, ఎలా ఆర్డర్ చేయాలి అనేది మొత్తం కూడా నేను ఛానల్లో అయితే పెట్టానండి. చాలా శారీస్ ఉన్నాయండి, ఛానల్కి వెళ్ళి చెక్ చేసి చూడండి, అక్కడ ఉంటాయి. ఇలా రౌండ్గా చింపండి కొంచెం జాగ్రత్తగా ఈ మూలల దగ్గర. అందుకే మీరు ఫస్ట్ పేపర్ మీద కటింగ్ అనేది చేయండి, తర్వాతే క్లాత్ల మీద కట్ చేయండి. మనకైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇందులో వచ్చేసి మనకు ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజు పట్టి త్రీ ఇంచెస్ అనేది వెళ్తుందండి. ఇది అసలు వేస్ట్ చేయకండి. మనకు ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము దీనికి ఫ్రంట్ పార్ట్ ముందు భాగం కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ మనకు ఫస్ట్ కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ కొలత అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు, ఇది ఇక్కడ వరకు వచ్చింది నాకు. ఇప్పుడు ఇలా నేను చెప్పాను కదండి బ్లౌజ్ని తిరలాగా తీయకుండానే చూపిస్తున్నానని చెప్పేసి. ఇప్పుడు మనకి ఇది ఎంతైనా రావచ్చు, టూ ఇంచెస్ వచ్చింది, వన్ ఇంచు రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు, లేదంటే హాఫ్ ఇంచ్ కూడా రావచ్చు పెద్ద సైజ్ బ్లౌజ్లకి అన్నట్టు. ఇది ఎంత వస్తే అంత మనం ఇప్పుడు దీన్ని కంపల్సరీగా మలిపేసేయాలి. ఇలా ఇలా మలిపేసేసేయాలి. ఇలా మలిపేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ సైడ్ అనేది పెట్టాలి. ఇలా ఓపెన్స్ సైడ్ పెట్టుకోవాలి, ఓకేనండి. ఈ బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం కదా, ఇక్కడ ఉక్సు పట్టి కాజపట్టి వెళ్తుందని చెప్పాను కదండి. ఇది ఇది వచ్చేసి మనకు చంక భాగం. మీరు ఇక్కడ రాసి పెట్టుకోండి ఇది చంక భాగం అని చెప్పేసి. దీన్ని ఇప్పుడు మనం ఇలా క్రాస్ ఇట్లా స్ట్రేట్గా పెడితేనేమో సాదా కటింగ్ వస్తుంది, ఇట్లా క్రాస్గా పెడితేనేమో క్రాస్ కటింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసినట్టుగానే స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి మార్కింగ్ కొలతలు కంపల్సరీ కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా ఇలా ఇక్కడ వరకు ఇలా ఇంత తీసుకొని ఇక్కడ మనం కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనము అయితే కొన్ని పెద్ద సైజ్ బ్లౌజులకి ఏంటంటే పేపర్ మీద కట్ చేసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ ఉండదండి, ఏం పర్వాలేదు, అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వన్ ఇంచు లేకపోతే. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఎలా ఉండాలో ఇక్కడ కొలత తీసుకుందాం. ఇది తీసేసేయండి. ఇప్పుడు తీసేసి ఇక్కడ జస్ట్ ఒక పాదం మందం లోతు తీసుకొని ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి ఇలా, ఓకేనండి. ఇక్కడనేమో half inch, just half inch ఇంత తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు, హాఫ్ ఇంచు. ఈ కొలత ఇప్పుడు నేను చెప్తాను చూడండి. చూడండి బ్లౌజ్ తిరిలాగా తీసేసి ఇక్కడ మనకు షేప్ పట్టి కనిపిస్తుందా, ఉక్స్ పట్టి సైడ్ ఇలా కనిపిస్తుంది మీకు. ఇక్కడ చంక భాగం కుట్టు నుంచి ఇక్కడ ఈ కుట్టు వరకు, షేప్ పట్టి మొత్తం కింది వరకు కాదు, ఇక్కడ కుట్టు నుంచి ఇక్కడ కుట్టు వరకు ఇలా తీసుకుంటారు అసలుకైతే ఇది కొలత.
ఎంత తీసుకున్నా మనకు హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా రాదు. ఇక్కడ ఎట్లా తీసుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఇలా చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది మనకు హాఫ్ ఇంచ్ అనేది. ఓకేనా? మీకు కొంచెం జస్ట్ క్లారిటీ కోసం చెప్పాను. అయితే మనం ఇక్కడ కొలత తీసుకోవడానికి ఇక్కడ మనం ఎలా తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా పట్టేసి ఇక్కడ వరకు మాత్రమే కొలత తీసుకోవాలి. ఎంత ఎంత వచ్చిందంటే మనకు ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఈ ఏడు మీద రెండు గీతల్ని ఇలా పెట్టేసి ఇక్కడ తీసుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి స్కేల్తోని స్ట్రేట్గా వేసేసేయండి. ఇలా స్కేల్తోని స్ట్రేట్గా వేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా జస్ట్ హాఫ్ ఇంచు మీరు మార్క్ ఇలా రాసి పెట్టుకోండి కంపల్సరీ, తప్పకుండా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి సైడు ఇక్కడ మనకు షేప్ పట్టి అనేది ఉంది కదా, ఇక్కడ కుట్టు కోసం పాదమందం వదిలేసేయండి. వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ షేప్ పట్టి, షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే మనకి ఎక్స్ట్రా కోసం కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మనము ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా కలిపేసుకోవాలి ఇంత. ఓకేనండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తం కూడా ఇలా. ఓకే, ఇప్పుడు ఈ కొలతలు అయితే అయిపోయాయండి. ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఈ మూలల దగ్గర కానీ ఇలా చంకభాగం దగ్గర లోతు తీయడం మర్చిపోకండి, లేదంటే కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంది మీకు, చేతుల దగ్గర బుగ్గ బుగ్గగా వచ్చేస్తుంది అన్నట్టు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు వీడియో అర్థమైందో లేదో కామెంట్ చేసి చెప్పండి. మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి. కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి కొంచెం. ఓకేనండి. అలాగే హ్యాండ్స్ షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు కుట్టుకోవాలి అంటే ఈ పేపర్స్ని మీరు ఇలా పర్ఫెక్ట్ కట్ కట్ చేయడం నేర్చుకొని వీటిని క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. Thank you for watching అండి.